మామ వెనకకెళ్ళి
నువ్వు కాదు, ఆయన ఫోటో తీసినాక నువ్వు తొందర లేదు కదా, వాట్సాప్లో పెట్టచ్చు.
బాబు ఒక్క నిమిషం.
కొంచెం తొందరపడకు, నేను పేపర్ పోతుంది.
ఓకే
నువ్వు మళ్ళీ అవుతున్నావు ఎక్కడ నువ్వు కొట్టద్దాం వస్తుంది.
ఓకే సార్ రైట్.
ఉన్నావా బాబు?
అని గది
రా గజపతి, రా బాబు, ఇట్రా.
ఇటు పట్టుకో గది. C M relief fund
లాస్య లాస్య ఉండేదిరా బాబు.
పట్టుకోదాం.
ఏమున్నా ఏమన్నా ఉన్నా ఇంకా
ఇక్కడ
ఇంకా నాకు ఇంకా కోరిక ఏమన్నా?
ఇక్కడ ఇక్కడ చూడు కాకా, ఇటు ఇటు చూడు, ఇటు చూడు. చెక్కు పట్టుకో, అది పట్టుకో. ఇక్కడ చూడు చిన్న. అది కూడా చెప్పమను గొర్రెలు అని చెప్పు.
రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈరోజు గొర్రెల పంపిణీ, గొల్ల కురుమల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది జరిగింది. korutla నియోజకవర్గంలో సంగం గ్రామంలో ఈరోజు గొర్రెల పంపిణీ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు, గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీలు, మా సర్పంచ్ అందరం కలిసిపోయి ఇప్పుడే కార్యక్రమాన్ని కూడా గొర్రెల పంపిణీ ఏర్పాటు చేసిన జరిగింది.
ప్రభుత్వం ఏదో విధంగా ప్రతి మనిషికి లాభం చేసేవాళ్ళు. దాదాపు ఇప్పటికీ ఐదు కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా మన korutla నియోజకవర్గానికి ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా ఇక్కడ korutla korutla మండలంలో కూడా అన్ని గ్రామాల్లో కూడా ఎవరిచ్చినా కాదనకుండా కొంత కొంత సహాయం చేసే విధంగా ఏదైతే బిల్స్ ఉన్నాయో బిల్స్ అని కూడా చెక్ చేసి వాళ్ళంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత తప్పక వాళ్ళందరూ కూడా లబ్ధి చెందే విధంగా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ విధంగా కూడా ఇక్కడ కూడా korutla ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా చెక్కులు అందజేయడం జరిగింది. ఎవరు ఏదైనా బీమారైనా వాళ్ళ కాగితాలు తీసుకొని తెచ్చిస్తే మందులే కానీ వాళ్ళ ఆపరేషన్లు కానీ తీసుకొచ్చిస్తే ముఖ్యమంత్రి సహాయం నిధి తీసుకుపోయి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందే విధంగా చేస్తాం. ఇదివరకు మూడు సంవత్సరాల్లో కూడా పదకొండు వందల నలభై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా లబ్ధి పొందడం జరిగింది. ఐదు కోట్ల రూపాయలు దాదాపు ఇచ్చడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రక్రియ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎవరు ఎక్కడ చిన్న బీమారైనా పదివేలు కానీ ఇరవై వేలు కానీ యాభై వేలు కానీ ఏదైనా కానీ వాళ్ళు తీసుకొచ్చిస్తే దాంట్లో కొంత పర్సంటేజ్ ప్రభుత్వం ఇచ్చే విధంగా ఏర్పాటు చేసింది కనుక దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నా నియోజకవర్గ ప్రజలను, korutla పట్టణ ప్రజలను కోరుతున్నాను.
జై తెలంగాణ.